అలాంటి డార్విన్ అసలు దేవుడు నమ్మడు, ఎవల్యూషన్ థియరీ కాబట్టి. అలాగ ఒకరోజు ఏం జరిగిందంటే ఆఫ్రికా వెళ్ళాడంట. ఆఫ్రికా వెళ్ళి తిరిగితే అక్కడ ఆఫ్రికాలో కొంతమంది దేవుని బిడ్డలు పాట పాడుతున్నారంట. చక్కగా దేవుని పాటలు పాడి ఆరాధన చేస్తుంటే, ఏ ఇక్కడ కూడా వచ్చారు క్రిస్టియన్లు అందరూ అని కోపం అయిపోయాడు ఇతను డార్విన్. చాలా కోపం అయిపోయి, ఏమయ్యా ఇక్కడ కూడా భజన మొదలు పెట్టారు, దేవుడు దేవుడు అని, దేవుడు లేడంట. అప్పుడు వాళ్ళందరూ లేచి అన్నారంట, అయ్యా మేము ఒకప్పుడు నరమాంస భక్షకులం, ఈ దేవుడే లేకపోయి ఉంటే మిమ్మల్ని కూర వండుకుని తినేద్దామండి. నిజం, ఆదివారం అయిందంటే చికెనా మటన్ అనుకుంటాం మనం. వాళ్ళు ఈ మనిషిని వేద్దామా ఆ మనిషిని వేద్దాం అనుకుంటారు వాళ్ళు. అర్థమైందా? ఒకడు ఉంటాడంట, ఆ నరికెత్తే లివర్ నాకు, గుండెకాయ నాకు అని పంచుకుంటారట, కిడ్నీ నాకు, పచ్చిగా తినేసేవాళ్ళు వాళ్ళంతా రక్తంతో. అదే అంటున్నా, దేవుడు లేకపోయి ఉంటే మీరు ఇక్కడ బతుకుండేవాళ్ళు కాదు అని. షాక్. దేవుడు ఉన్నాడు కాబట్టి మారేరు వాళ్ళంతా. హల్లెలూయా.